ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు ఎమ్మెల్సీ గారు, కడప సారీ కర్నూలు అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు బిటి నాయుడు అన్న గారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగనే కడప పార్లమెంట్ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగనే ఈ కార్యక్రమానికి ఇచ్చిన మనల్ని దిశానిర్దేశం చేస్తున్న గోవిందన్న గోవింద గోవర్ధన్ రెడ్డి అన్న గారికి, అలాగనే ఈరోజు నూతన కార్య కార్య కార్యవాహక వర్గంగా నిల ప్రమాణ స్వీకారం చేస్తున్న నగర కమిటీ సభ్యులందరికీ, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగనే మార్కెట్ కమిటీ ఉస్మాన్ అన్న, సుబ్బారెడ్డి అన్న గారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకున్నా. అలాగనే ఈసారి మన ప్రభుత్వం అధికారం లాగా లాగా వచ్చినాక నామినేటెడ్ పోస్టులు పొందిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను, కంగ్రాట్స్ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగనే ఆలయ కమిటీలుగా చైర్మన్లుగా ఏర్పడిన వాళ్ళకి, దాంట్లో మెంబర్లుగా ఉన్న వాళ్ళకి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మొట్టమొదటిగా నేను ఏ విషయం చెప్పదలుచుకున్నానంటే, ప్రతి ఒక్కరికి అవకాశాలు వస్తాయి. ఈ దినం మీరే చూసింటారు, ఇప్పుడు వచ్చిన వాళ్ళల్లో యాదవులు కానీ, బీసీలు కానీ, ఒక రెడ్డికి కానీ, ఒక ముస్లిం కానీ, బలిజకు కానీ, కమ్మకు కానీ ప్రతి ఒక్కరికి ప్రాతినిధ్యం వహిస్తూ వెళ్ళారు. వడ్డెర అదే బీసీలు వడ్డెరకు కానీ ప్రతి ఒక్కరికి ఎక్కడెక్కడ అవకాశాలు వస్తాయో పార్టీ మనల్ని ఆదేశించి ఒక బీసీ నాయకుడిని ఇయ్యండి అని చెప్తే ఇక్కడి నుంచి బీసీ నాయకుడిని ప్రమోట్ చేసి దాంట్లో పార్టీ సెంట్రల్ టీము వీళ్ళు ఎప్పటి నుంచి సభ్యత్వంలో ఉన్నారు, పద్నాలుగో సంవత్సరం నుంచా, తొమ్మిదవ సంవత్సరం నుంచా, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన వీళ్ళు చేసిన కార్యక్రమాలు ఏంటి, ప్రతి ఒక్కటి స్కానింగ్ అండ్ స్క్రూటినీ చేస్తూ ఈ యొక్క నియామకాలు జరిగినాయని ముఖ్యంగా నేను మొట్ట తెలియజేసుకుంటా ఉన్నాను. నేను రెడ్డిని, కానీ ఎక్కడ కానీ ఆ పక్షపాతం వహించుకోకుండా ప్రతి ఒక్క కమ్యూనిటీని ఈక్వల్ పార్టిసిపేషన్ ఇచ్చుకుంటా తీసుకెళ్తున్నాం. ఇప్పుడు నామినేటెడ్ పోస్ట్ పక్కన పెడితే మనకు కొన్ని మన మన యొక్క నియోజకవర్గంలో అవకాశాలు ఉన్నాయి. హాస్పిటల్ కమిటీ కాడి నుంచి ఆలయ కమిటీల కాడి వరకు, మార్కెట్ యార్డ్ కాడి నుంచి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి ఏ విధంగా మనం ఎలక్షన్స్ ముందు చెప్పినామో ఆ విధంగానే ముందుకెళ్తా ఉన్నాం. ప్రతి ఒక్క కమ్యూనిటీకి, ప్రతి ఒక్క వర్గానికి, మహిళలకి, పురుషులకి, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓసీలు కానించి ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తాను వెళ్తున్నాం. మళ్ళా అవకాశం వస్తుంది, వచ్చినప్పుడు మళ్ళా మిగతా టీం కి కూడా అవకాశాలు వస్తాయి. ఆ అవకాశాలు వచ్చేదానికి వెయిట్ చేయాలా. మీ అందరికి స్ఫూర్తిదాత ఎవరంటే శ్రీనివాస రెడ్డి అన్న.
దాదాపు రెండు వేల పదమూడవ సంవత్సరంలో నారా చంద్రబాబు నాయుడు గారు అన్న ఎప్పుడు రాజంపేట టికెట్ అడిగినారు. నాకు రాజంపేటకు నువ్వు వద్దు, నువ్వు కడపకు రా, నాకు యంగ్ టీం కావాలని పిలిస్తే ఆ రోజు ఎన్ని కోట్ల డబ్బులు ఖర్చు పెట్టి ఇక్కడ పోటీ చేయడం జరిగింది పార్లమెంటు కోసము. ఓడిపోతామని ఖచ్చితంగా తెలుసు, కానీ పోటీ చేయడం ఇంపార్టెంట్ అనే ఒక్క స్పిరిట్ తో ఈ ఆ రోజు ఎంత డబ్బు ఖర్చు పెట్టి ఇక్కడ పోటీ చేసినారో ఒకటిన్నర లక్ష ఓట్ల తేడాతో మనము ఎంత తగ్గిస్తామనే విషయంలో పోరాడాం. ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు ఒక నెల లోపలనే ఆయన టికెట్ అనౌన్స్ అయింది. ఆ దినం నుంచి ఈ దినం వరకు ఎప్పుడు ఏ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఇచ్చినా ఆ కార్యక్రమంలో పాల్గొంటూ ఫిజికల్ గా స్ట్రెయిన్ అయ్యాడు. ఆర్థికంగా కూడా కడప జిల్లాలో ఒక పెద్ద దిక్కయి ఈ యొక్క పది ఏళ్ళు నడిపించినాడంటే అది శ్రీనివాస్ రెడ్డి అన్న మాత్రమే. నేను ఒక విషయం ఎందుకు గట్టి చెప్తున్నా అంటే ఆయన తీసుకున్న ప్రతి ఒక్క డెసిషన్ లో, ఆర్థిక డెసిషన్ లో మా కుటుంబం మొత్తం ఎఫెక్ట్ అయిందని చెప్తున్నాను. ఈసారి ఒక కోటి రూపాయలు తీసుకొచ్చి పెట్టినారంటే ఆయన కష్టపడి సంపాదించిన డబ్బు జనాల కోసం స్పెండ్ చేస్తా వెళ్ళారు. ఎక్కడే కానీ ఎక్కడే కానీ ఎవరినే కానీ పార్టీనే కానీ మన ముఖ్యమంత్రి కానీ ఏమీ ఎప్పుడు అడగలేదు. వాళ్ళు తన సేవకు గుర్తించి వాళ్ళు ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇస్తారని ఒకటే నమ్మకంతో, ఆనెస్టీతో, నిజాయితీతో ఈ కడపలో పనిచేసిన ఏకైక రాజకీయ నాయకుడు ఎవరంటే శ్రీనివాస్ రెడ్డి రెడ్డి. చాలా గర్వంగా చెప్తున్నాను. రెండు వేల ఇరవై ఒకటిలో మాకు ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అయింది. ఆ మానసిక వేదన ఏందో మాకు తెలుసు. మీకు చెప్పినా కూడా ఎవరికి చెప్పినా కూడా అర్థం కాదు. చాలా త్యాగాలు. పంతొమ్మిదో టికెట్ ఇలా, కానీ పంతొమ్మిదో ఎలక్షన్ లో దాదాపు రాయలసీమలో చాలా పార్లమెంటులకి కోఆర్డినేటర్ గా ఉంటూ ఆ రోజు ఎలక్షన్ నడిపినారు వాసన్న. ఆ దినం కూడా తనకి ఇవ్వకపోయినా కూడా ఆర్థికంగా పార్టీకి సపోర్ట్ చేసినారు. అది మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది. ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే అందరికీ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. పొలిటికల్ గా మనం అందరము పని చేస్తున్నామంటే మనకు ఒక అవకాశము, మన యొక్క పదవి, మన యొక్క మన యొక్క రెస్పెక్ట్ ఈ సొసైటీలో పెరగాలంటే పదవి ద్వారా మనకు వస్తుంది. అది రానంత మాత్రాన మీరు వెంటనే డిసప్పాయింట్ అయిపోయి గడబిడ చేయొద్దండి. మనకు ముందు చెట్టు మనకు నీడ ఇచ్చేది ఏంటంటే పార్టీ. నేను శ్రీనివాస రెడ్డి అన్న గురించి ఎందుకు చెప్తున్నా అంటే పంతొమ్మిదిలో టికెట్ రాకపోయినా కూడా ఆ రోజు కూడా ఆర్థికంగా ఎలక్షన్స్ లో సపోర్ట్ చేస్తూ మళ్ళీ అక్కడి నుంచి అంతే స్పీడ్ గా పనిచేసుకుంటూ వచ్చినారు. ఆ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మంది పెద్ద పెద్దోళ్ళు, చాలా పెద్ద నాయకులు అనుకున్న వాళ్ళు ఎవరు కడప జిల్లాలోనే పని చేయలేదని మళ్ళీ ఒకసారి గట్టిగా చెప్తా ఉన్నాను. వైసీపీ వల్ల ఒక టార్గెటెడ్ అటాక్స్ అయ్యాం చాలా. ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ కూడా ఒక పొలిటికల్ రైడ్. ఈ దినం కూడా నా ఇంట్లో నుంచి బంగారు ఎత్తుకుపోతే ఈ రోజు నాకు ఏడో సంవత్సరం అయింది, నా బంగారు నా ఇంట్లో లేదు ఈ రోజు వరకు కూడా. ఈ దినం మేము అధికారంలోకి వచ్చినా కూడా నా బిడ్డకు సంబంధించిన బంగారు నగలు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ లో ఇప్పటి వరకు ఉన్నాయి, ఈ రోజు ఈ నిమిషం ఈ సెకండ్ వరకు ఉన్నాయి. అంటే పార్టీనే ప్రథమం అనుకొని పార్టీ కోసం పని చేయడం అంటే మీరు మీరు ఆదర్శంగా శ్రీనివాసరెడ్డిని తీసుకుని వెళ్ళాలి. ఈసారి ఎలక్షన్ లో ముఖ్యంగా నాకు ఒకటే చెప్పారు సార్, నేను మాట్లాడినప్పుడు, పార్టీ మొత్తం చిల్లా బిల్లం అయిపోయింది, క్యాడర్ ఏమీ లేదు కడపలో, దాన్ని ఎలా తెచ్చుకుంటూ ఈ టికెట్ ఎందుకు అడుగుతున్నారు మీరు అని. వాసన డిసైడ్ చేసినాడు కడప అసెంబ్లీలో పోటీ చేయాల్సిందే, గెలవాల్సిందే అని చెప్పేసి. మాధవి నువ్వు రా, నువ్వు నిలబడు, పిల్లలు సమస్యలు వ్యాపారం అన్ని ఉంటాయి, కానీ నేను ఈసారి కడపలో గెలవాలి, నువ్వు రావాలి, నిలబడాలి, నా విధంగా నేను దిశానిర్దేశం చేస్తాను, ఆ విధంగా నువ్వు పని చేసుకుంటే వెళ్ళిపో, మిగతాదంతా నాది, నా బాధ్యత, నా కష్టం, ఆర్థికంగా కానీ రాజకీయ స్ట్రాటజీస్ కానీ నేను చేస్తాను, నువ్వు నమస్కారం పెట్టుకుంటే వెళ్ళిపో అన్నారు. జస్ట్ అధ్యక్షులు గారు చెప్పినట్టు, చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పుడు చెప్పినట్టు ఆయన ఇచ్చిన సూచన ప్రకారం రైట్ లెఫ్ట్ చూసుకోకుండా ఒక గుర్రానికి కడితే కళ్యాణ్ కడితే వెళ్ళిపోయే విధంగా వెళ్ళిపోయినాము. ఇలా వెళ్ళిపోవడానికి మీరు నాకు మనోబలం ఇచ్చినారు. కొత్త కొత్త పిల్లోళ్ళు, రాజకీయాలంటే సంబంధం లేని పిల్లోళ్ళు, యంగ్స్టర్స్, యువత ఒక నమ్మకంతో కడపలో వచ్చి ఆ దినం ఇంకా one seventy five by one seventy five అంటూ ప్రగల్భాలు పలుకుతుంటే ఏ విధమైన భయం లేకుండా, అది కడపలో, ఎక్కడో గుంటూరులోనో ఎక్కడో కాకినాడనో ఎక్కడో కోస్టల్ ఏరియా ఒక తీరు, కడప ఇంకో తీరు అని చెప్పి చెప్తున్నాను. ఇలాంటి ప్లేస్ లో మాకు అడ్డం లేదు. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఎట్ట గెలుస్తారో కడపలో మేము అలానే ఎన్ని దశాబ్దాలను గెలిచి తీరుతామని పొగరు బట్టి బలిసిన వాళ్ళకి ఒక చెప్పు దెబ్బలాగా ఈ కడపను తెలుగుదేశం పార్టీకి ఇచ్చినామంటే ఇక్కడ ఉన్న చాలా మంది యువత ఒక నమ్మకంతో మన దగ్గరికి వచ్చి పని చేయడం అని చెప్పి మళ్ళీ ఒక్కసారి తెలియజేసుకుంటున్నాను. సీనియర్ నాయకులు చాలా మంది.
కూడా పనిచేశారు. కొంతమందికి యంగ్స్టర్స్ కి ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అని చెప్తూ డెఫినెట్ గా అలక ఉంది, నేనేం కాదనను. ప్రతి ఒక్క చోట కొత్త జవసత్వాలు రావాల్సిందే. కాలానికి సమయానికి అనుగుణంగా మనం మార్పులు చేసుకొని ముందుకు పోవాల్సిందే. There is no compromise politics in Kadapa. ఎవరినైనా కానీ కొట్టేది కొట్టేది అని చెప్పి మళ్ళొక్కసారి చెప్తా ఉన్నాను. కొట్టే వాళ్ళు ఇంకా పెంచుకుంటా పోవాలా అని మాట్లాడతాడు. పదమూడు సంవత్సరాల నుంచి అధికారంలో కాక తల తిక్క ఒళ్ళు పొగురు పట్టినోడు మాట్లాడతాడు. రెండు వందల మందిని తీసుకొని వస్తాడంట. తెలుగుదేశం వాళ్ళకి దాచుకోవడానికి దాక్కోవడానికి స్థలాలు ఉండవంట. ఈ సందర్భంగా నేను చెప్తున్నాను, నేను చూసిన నా వీడియో, నేను ఈ సందర్భంగా చెప్తున్నాను మీ అందరి సమక్షంలో, రెండు వందల మందిని కాదు బాబు, దాని పక్కన ఇంకా సున్నా వేసుకొని తీసుకున్న ప్రాబ్లం లేదు. కానీ ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఈ తెచ్చిన వాళ్ళలో మిగిలిన వాళ్ళని దాచి పెట్టుకోవడానికి ముందు స్థలాలు ఎత్తుక్కోండి అని చెప్తున్నాను. నువ్వు తెస్తే గిస్తే గాంజా అమ్మి గాంజాకు అలవాటు చేసి డబ్బులు ఇచ్చి తెచ్చుకోవాలా? ఇక్కడ ఒరిజినల్ రికగ్నైజ్. మా కడపలో నిన్ను గుడ్డలు తీసి ఊరొదిలి పారిపోయి చేయకపోతే ఆ పని చేస్తే మళ్ళా ఇక్కడ తెలుగుదేశం పార్టీ పేరు తిరగరాస్తామని తెలియజేస్తా ఉన్నా. ఒళ్ళు పొగరు పట్టినారంతే, భయం లేదంతే. మనము మన సార్ ఒకసారి ఒక మాట చెప్పినారు చంద్రబాబు నాయుడు గారు, ఒక రౌడీ వెలువ రోడ్ల మీదకి వస్తూ ఈ సామాన్ తోసుకుంటా ఆ సామాన్ తోసుకుంటా ఆ బైక్ తోసుకుంటా గట్టి గట్టిగా అరుచుకుంటా వచ్చేసి చిన్న పాపం పసిపిల్లల్ని బెదిరిస్తా ఉంటే మర్యాదస్తులు ఏమి చేయలేక ఎందుకు ఈ పనికి మాలినోడితో పక్కకు తప్పుకొని పోతారంట. అది చూసి వాడేమనుకుంటాడు, నన్ను చూసి ప్రతి ఒక్కరు భయపడుతున్నారు కాబట్టి ఇది నా బలం అనుకుంటున్నాడు. బలం కాదు బాయ్, వాళ్ళు మర్యాదస్తులు కాబట్టి పక్కకు తప్పుకుంటున్నారు. నీతో పెట్టుకుంటే నీ మురికి మాకు అంటుతారని చెప్పి పెద్ద మనుషులు, ఆ పెద్ద మనుషులున్న పార్టీ ఏదంటే తెలుగుదేశం పార్టీ. చాతగాని వాళ్ళు, చావలేని వాళ్ళు తెలుగుదేశం పార్టీలో లేరు. పద్ధతి గల వాళ్ళు, సొసైటీ అంటే రెస్పెక్ట్ ఉన్న వాళ్ళు, సొసైటీ కన్సర్న్ ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ రోజు మీరు ఇంకా గల్లీలలో రోడ్ల మీద తిరుగుతున్నారు. ఒక్కసారి ఒరిజినాలిటీకి వచ్చినారంటే మీ ప్యాంట్లు లాగులు ఊడిపోతాయి. మొన్న మనోళ్ళందరూ పోయినారు, వరదలు వస్తే ప్రతి ఒక్క ఏరియా తిరిగినారు. ఏ దినమన్నా ఈడు ఈ దావత్ భాష ఈ మిఠా ఖానా ఏ దినమన్నా ఒక రోజు ఒక రోజు ఈడు గురించి వస్తున్నాయి. మొత్తం పదమూడేళ్లలో ఈడంట ఒక లక్ష ముప్పై రెండు వేల నాలుగు వందల సార్లు దావత్తుకు పోయినాడంట. ఈ వీళ్ళనక పాకెట్ బిర్యానీ కాదు తోడు. వీళ్ళు మనకు చెప్తారు. మన తెలుగుదేశం పార్టీలో ఈడ నిన్న ఈ అన్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క కడపలో ఒక సమస్య వచ్చిందంటే రోడ్ల మీద నిలబడి ఈ రోజు పని చేస్తా ఉంటారు. మీరా మాతో మాట్లాడేది? మా కాలి గోటి ధూళికి సరిపోని మీరు మాట్లాడుతున్నారు. మొన్న వర్షాలు వచ్చినాయి, స్లమ్ ఏరియాలలో నీళ్ళు వచ్చిన ఏరియాలలో మన యొక్క కార్యవర్గం మొత్తం తెలుగుదేశం పార్టీ కుటుంబం మొత్తం గల్లీ గల్లీ సందు సందుకు తిరిగి ఎక్కడికక్కడ నీళ్లు క్లాగ్ అయితే ఆ క్లాగ్ ని సచివాలయ సిబ్బందికి కార్పొరేషన్ సిబ్బంది పెట్టుకుని ఎక్కడికక్కడ క్లియర్ చేస్తే ఒకటి వాడి పదవేందో నాకు తెలీదు, వాడి పేరేందో నాకు తెలీదు, వాడొచ్చి ఇప్పుడు వచ్చినారేంటి? అరే బాయ్, ఐదు సంవత్సరాల నుంచి పది సంవత్సరాలు నిన్నే ఇక్కడ మ్యాచ్ ఫిక్సింగ్ చేసి ఒక అధికారం తీసుకొని తిరుగుతా ఉండవు. నువ్వు వచ్చి మా మహిళలను మాట్లాడతావా? నువ్వు మా మహిళలను మాట్లాడతావా భయం లేకుండా? మా యొక్క ఎస్సీ యువకుని నువ్వు కులం పేరున పెట్టి దూషిస్తావా? నీ ప్రభుత్వము అవినీతి ప్రభుత్వము, అవినీతి నాయకులతో ఈరోజు ప్రభుత్వం లేదు. నికాసైన కూటమి నాయకులతో ఉన్న ప్రభుత్వం ఉంది. ఎక్కడ ఎవడు తప్పు చేసినా వాడికి న్యాయపరంగా శిక్ష వేయడం జరుగుతుంది, అది తథ్యం. ఈ దినం నుంచి ఇళ్లలోంచి బయటకు వచ్చే ముందు ఒక్కసారి రీచెక్ చేసుకొని నోరు గీరు టైట్ చేసుకొని బయటకు వస్తే బెటర్. వదిలే పరిస్థితిలో ఎవ్వరూ ఉండొద్దని చెప్తున్నాను. ఏం వాడికేం రెండు కొమ్ములు లేవు మనల్ని పొడసడానికి. మనం లాగి దవడ మీద ఒకటిస్తే గింబలు తిరిగి కింద పడిపోతారు. వాళ్ళ మీద కేసులు పెట్టారంటే అల్లల్లాడిపోతున్నారు. డెఫినెట్ గా పెడతాం. మేము కొవ్వొత్తులు వెలిగిస్తే కేసు పెట్టాం, మేము పేపర్లు చించితే కేసు పెట్టాం, మేము రోడ్డు మీదకి వస్తే కేసు పెట్టాం. నేను ఒక మహిళని రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఎనిమిదో తేదీ రాత్రి అంటే తొమ్మిదో తేదీ పొద్దునకి నేను ఒక ఇన్ఛార్జిగా నన్ను అనౌన్స్ చేస్తే నా మీద ఈ రోజు ఆరు నుంచి ఏడు కేసులు పెట్టిన వాళ్ళు మీరా మాట్లాడేది బేవకూఫ్లు. రోడ్డు మీదకి వచ్చిన వాడి మీద కేసు పెట్టారంటే కేసులు భయపడతామనుకుంటున్నారా? ఈ దినము మీరు అల్లాడిపోతున్నారు. మీరు చేసింది ఏంది ఈ ఐదు సంవత్సరాల్లో? ఒక పిల్లోడు బయటకు వస్తే వాడి ఫోన్లు ఎత్తుకుపోతారు, వాడికి ఫార్టీ వన్ నోటీసులు ఇస్తారు, వాడి మీద పీడీ యాక్ట్లు పెడతారు. ఈ దినము మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనిషి కాబట్టి మీరు తప్పులు చేస్తే మాత్రమే కేసులు పెడుతున్నాం. మీరు మీ లిమిట్లు దాటి బయటకు వస్తే మీరు ఇంట్లో నుంచి బయటకు వచ్చినా కూడా ఇంట్లో పోలేని పరిస్థితిలో చట్టం నడుస్తుందని తెలియజేస్తున్నాను. ఏం చేసినారు? గాంజా గాంజా బ్యాచ్ తయారు చేసుకుని వాళ్ళకి గాంజాలు ఇచ్చి నా వెనక రెండు వందల మంది ఉన్నామంటావా? అదే పిల్లకాయలు నిన్ను తన్ని తరిమేసి చేతికి వస్తానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉంటాను. ఒక్క దినమన్నా ఒక్క రోజన్నా ఒక లక్ష ముప్పై వేల నాలుగు వందల సార్లు నువ్వు బిర్యానీలు తిన్నావు. అందులో లాస్ట్ నెంబర్ అన్నా కనీసం రోడ్డు మీదకి వచ్చి ఈ యొక్క కడప ఎలా ఉంది, కాలువలు ఎట్లున్నాయని ఏ రోజన్నా చూసినావా? అప్సరా సర్కిల్లో ఆడోళ్ళు వచ్చి వాసనలు వచ్చి అడిగినారు, మాకు నీళ్ళు వస్తే ఒక చెరువు అయిపోతుంది మా అప్సరా లైన్, రామాలయం కాడి నుంచి అప్సరా సర్కిల్ వరకు, మాకు ఇది నుంచి విముక్తి మీరొక్కరే చేస్తారు, ఇంకెవ్వరి వల్ల కాదు. మీరు చెయ్యాలంటే అప్పటికప్పుడు నెక్స్ట్ డే పొద్దున్నే రాత్రి తొమ్మిదిన్నరకు చెప్పింది ఆమె, మెసేజ్ పెట్టింది ఆమె డాక్టర్. పెడితే వాసన పొద్దున్నే పది గంటలకు పోయి అప్సరా సర్కిల్ అంతా మనోళ్ళు నాయకులు అందరూ పోయి, మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ పోయి అది మొత్తం చెక్ చేస్తే వారం పది రోజుల్లో ఆ యొక్క కాలువలు ఉన్న రైట్ లెఫ్ట్ ఉంటే ఒక కాలువ సిల్టు తీస్తే బస్తాలు, రోకళ్ళు, మంచాలు, కుర్చీలు. ఇరవై ఏళ్ల నుంచి కార్పొరేషన్ కబ్జా చేసుకున్న ఈ యొక్క పెద్ద మనుషులకి కనీసం కాలువలో నీళ్లు ఆగిపోతున్నాయి, సిల్టు క్లీన్ చేద్దామనే ఇంగిత జ్ఞానం లేకుండా మేము రాజకీయ దురంధరులము, మేము పది సంవత్సరాలు ఈ పోస్ట్ చేసాము, పది సంవత్సరాలు ఆ పోస్ట్ చేసినాము, కానీ వాళ్ళనే వైజాగ్ లో చెడ్డీల మీద పోలీసులు కట్టిన చరిత్ర కూడా ఈ కడపలో ఉంది. అట్లాంటి వాళ్ళని మనము రాజకీయాల్లో నిలబెడితే ఈ కడపని ఇట్ట కాకుండా ఎట్ట చేస్తారని ప్రశ్నిస్తా ఉంటాను. అన్నట్టు ఒకరినే మొన్నే కుర్చీ దింపినారు మనందరూ వాళ్ళు కలిసి. ఈ రోజు కడపలో రాజకీయంగా కానీ సామాజికంగా కానీ మనోళ్ళు మన యొక్క ప్రజలందరూ చాలా యాక్టివ్గా ఉండారు. మీ ఆటలు మీ జిమ్మిక్కులు ఏవి నడవని సందర్భంగా తెలియజేస్తూ చాలా పటిష్టమైన కమిటీలు ఏర్పడ్డాయి. చాలా ధైర్యంగా పనిచేసే వాళ్ళు వచ్చినారు.
చాలా చట్టబద్ధంగా పనిచేస్తారు. ఇంతకు పదింతలు నెక్స్ట్ రాబో కాలంలో ఇంకా పటిష్టంగా ఈ యొక్క కడపలోని తెలుగుదేశం పార్టీని కట్టడం జరుగుతుంది. మొన్నెవరో నాకు చెప్పినారు, నాకు ఏదో బుద్ధి రావాలంట ఎక్కడో. డెఫినెట్ గా ఎవరు ఏ సలహా ఇచ్చుకున్నా తీసుకుంటా. బుద్ధే కదా రావాలన్నారు, బుద్ధి తెచ్చుకుంటాం అంతే. మనం తెచ్చుకుందాం అబ్బా బుద్ధి, సరైన బుద్ధి. దొంగలను నమ్మకుండా బుద్ధి తెచ్చుకుందాం. ఒకటే, పార్టీకి పని చేసినా ఎవరినైనా కానీ నేను పని చేస్తూనే పోతా. వాసన అంతకంటే పదింతలు పని చేస్తారు. అటు దొంగ అని తెలిసినా కూడా వాసన పని చేస్తాడు, పార్టీకి పని చేస్తాడు. ఎందుకంటే చాలా మంచోడు వాసన్న. కాబట్టి వాసన మంచితనాన్ని అడ్వాంటేజ్ తీసుకొని దొంగ దెబ్బ వేయాలంటే నీకు మన తెలుగుదేశం పార్టీలో ఉన్న కార్యకర్తలందరూ జల్లికాయలేస్తారు. నువ్వు కడపంతా తిరిగినావు.